ఇక జూబ్లీహిల్స్ బైపోల్లో బీజేపీ దూకుడుగా ప్రచారం సాగిస్తోంది. ప్రచార పర్వం చివరి అంకానికి చేరడంతో జోరు పెంచింది. కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు రోడ్ షోలలో దుమ్ము లేపుతున్నారు. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ప్రకటించింది జనసేన. నియోజకవర్గంలో ఇప్పటికే రెండుసార్లు మహాపాదయాత్ర చేపట్టిన కమలనాథులు ఇవాళ రేపు ఎన్నికల ప్రచారం మరింత ఉధృతం చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కమల వ్యూహంపైన మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అజయ్.
ఎస్, మనం చూడొచ్చు, బీజేపీ గత 10 రోజులుగా విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. కేంద్ర మంత్రులు, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలంతా కూడా అక్కడే మకాం వేసి విస్తృతమైనటువంటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే కార్పెట్ బాంబింగ్ తరహాలో 2 సార్లు మహాపాదయాత్రను నిర్వహించారు. మొత్తం బీజేపీకి ఉన్నటువంటి శాయశక్తులన్నీ కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పెడుతున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. మరీ ముఖ్యంగా ఇటు బండి సంజయ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇద్దరు కూడా విస్తృత పర్యటనలు అయితే చేస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయితే మరీ ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. తన సొంత పార్లమెంట్ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉండడంతో మరింత ప్రతిష్టాత్మకంగా ఆయన అయితే ఉప ఎన్నికను తీసుకున్నటువంటి సందర్భం అయితే మనం చూడొచ్చు. బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలను, ఎమ్మెల్యేలను, ఎంపీలను కూడా అందరినీ అక్కడనే మోహరించి పూర్తిస్థాయి ప్రచారాన్ని అయితే నిర్వహిస్తున్నారు. మరి ముఖ్యంగా కేంద్ర మంత్రి బండి సంజయ్, అదేవిధంగా ఎంపీలు డీకే అరుణ, రఘునందన్ రావు, అదేవిధంగా ఈటల రాజేందర్, ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, మహేశ్వర్ రెడ్డి లాంటి నేతలకు ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క నేతను ఇన్ఛార్జ్గా పెట్టి, అదేవిధంగా 4 పోలింగ్ బూత్లను ఒక శక్తి కేంద్రంగా డివైడ్ చేసి ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి నేతలను తీసుకొచ్చి అక్కడ ఇన్ఛార్జ్గా పెట్టి పూర్తి స్థాయి మానిటరింగ్ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ప్రతి ఓటర్ని కలుస్తూ ఇంటింటికి వెళ్తూ ప్రచారాన్ని నిర్వహించే ప్రయత్నం అయితే బీజేపీ చేస్తుంది. మాస్ క్యాంపెయినింగ్తో పాటు బైక్ ర్యాలీలతో పాటు ఓటర్ని కలిసి బీజేపీకి ఓటేయాలన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. బీజేపీకి ఓటేయడం వల్ల ఉన్నటువంటి ఉపయోగాలు వారికి తెలియజేస్తూ నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, జూబ్లీహిల్స్కు వారు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి అనే అంశాలను కూడా వివరిస్తూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పైన తీవ్రమైనటువంటి విమర్శలు కూడా చేస్తున్నారు. కాంగ్రెస్కు ఓటేస్తే ఎంఐఎంకు ఓటేసినట్టే అన్న అంశాన్ని పబ్లిక్లోకి విరివిగా తీసుకెళ్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. మరి ఎంఐఎంకు సంబంధించినటువంటి అభ్యర్థి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేస్తున్న విషయాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇక్కడ మరొక విషయాన్ని కూడా గమనించాల్సి ఉంటుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు కూడా బీజేపీని టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నాయి. ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటూ విమర్శలు చేస్తుండగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ అంటూ విమర్శలు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. నిన్న మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డిని టార్గెట్ చేసిన తీరుపైన ఇటు బీజేపీ చాలా సీరియస్గా ఉంది. ఈరోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దానిపైన ప్రెస్ మీట్ పెట్టి ప్రతి పాయింట్కు కౌంటర్ ఇచ్చినటువంటి సందర్భం కనబడుతుంది. కేంద్రం ఏదైనా రాష్ట్రానికి సాయం చేస్తే అది మేమే తెచ్చుకున్నామంటూ చెప్పుకోవడం, అదేవిధంగా ఎక్కడైనా టెక్నికల్ ఇబ్బందులు వచ్చి కాస్త లేట్ అయితే అది కేంద్రం ఇవ్వట్లేదు, దానికి అడ్డుపడుతున్నారన్న ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఇటు మెట్రోకు సంబంధించి, మూసీ అభివృద్ధికి సంబంధించి ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డిపిఆర్లే సిద్ధంగా ఉంది, కేంద్రం ఏ విధంగా నిధులు ఇస్తాయంటూ కూడా వాళ్ళు కౌంటర్ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. RRR ring రోడ్డుకు సంబంధించి ఏదైతే ఆ సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణలు చేస్తారో అది అవాస్తవం కాదు. రేవంత్ రెడ్డి సీఎం కాకముందే RRR ring road అనేది మంజూరైంది, అప్పటికే అలైన్మెంట్ ఖరారైనాయి, నేషనల్ హైవే నెంబరింగ్ కూడా ఇచ్చినట్టు కూడా వాళ్ళు సమాధానం చెప్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఇక శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ కూడా గత 3-4 సంవత్సరాలుగా కేంద్ర మంత్రులను కలుస్తూ మేము రిక్వెస్ట్ చేస్తున్నామంటూ కూడా బీజేపీ నేతలు చెప్తున్నటువంటి సందర్భం కూడా కనబడుతుంది.
Okay
ఇట్లా ఏదైతే కాంగ్రెస్, బీఆర్ఎస్ చేస్తున్నటువంటి విమర్శలకు కౌంటర్ చేస్తూ పబ్లిక్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. చివరి అంకానికి చేరుకున్న దశలో మరింత ఉధృతంగా ఈ 2 రోజుల ప్రచారం చేయాలన్న నిర్ణయానికైతే రావడం జరిగింది. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్కు ఓటేస్తే కాంగ్రెస్కు ఓటేసినా అవి మూసీలో వేసినట్టుగా అవి రెండు కూడా ఒకే రకమైనటువంటి పరిపాలన అందిస్తున్నాయి. గత 10 ఏళ్ళుగా ఏ రకమైనటువంటి పరిపాలన బీఆర్ఎస్ అందిస్తుందో ఇప్పుడు గత 2 సంవత్సరాలు కూడా Congress అలాంటి పరిపాలన అందిస్తుంది అన్న అంశాన్ని పబ్లిక్లోకి ఎక్కువగా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
okay రైట్ అజయ్, అది మొత్తంగా గెలుపే ధ్యేయంగా మూడు ప్రధాన పార్టీ.